సార్, విశ్వం మనం కోరుకున్న ప్రతీదీ ఇస్తుంది అంటారు. సో మనం కోరుకున్న ప్రతిదీ, మన లైఫ్ ఎలా బతకాలి, మనకేం కావాలి అన్న ప్రతిదీ ఇస్తున్నప్పుడు విశ్వాన్ని మనం ఎలాగా అడగాలి, ఎలా పొందాలి, అసలు దానికి ఏమైనా సాధన ఉంటుందా, ఏంటి ప్రొసీజర్ ఏంటి?
ఈ మధ్యకాలంలో చాలా మంది పీపుల్ భ్రష్టు పట్టించిన టాపిక్ ఎలా ఉందంటే లా ఆఫ్ అట్రాక్షన్. సీరియస్లీ, ఎందుకంటే లా ఆఫ్ అట్రాక్షన్ అనే పదాన్ని పట్టుకొని సరిగా దాన్ని అర్థం చేసుకోకుండా ఎట్లా పడితే అట్లాగా ప్రాక్టీసెస్ చేస్తూ కానీ చెప్పేవాళ్ళు కూడా ఎట్లా పడితే అట్లా చెబుతున్నారు. అసలు లా ఆఫ్ అట్రాక్షన్ మనం కోరుకున్న జరగాలంటే జరుగుతుంది, కానీ అసలు మనం చేస్తున్న న్యూటోనియన్ ఫిజిక్స్ ప్రకారము ఓకే నేను ఇది కోరుకున్నాను జరగాలి, జరుగు జరుగు, ఎప్పుడు జరుగుతావా, నేను రోజు ప్రాక్టీస్ చేస్తాను, కళ్ళు మూసుకున్నాను, ఓకే నేను ఊహించుకుంటున్నాను, అందరూ చెప్పే పద్ధతులు అలా జరగదు.
ఎస్.
ఫస్ట్ అది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇమాజినేషన్ కావాల్సిందే.
ఓకే.
ప్రాక్టికల్గా ఇప్పుడు నాకు ఫర్ ఎగ్జాంపుల్ ఒక కారు కొనుక్కోవాలనుకున్నాను అనుకోండి, ఈ కారుకు సంబంధించేసి నేను కారులో జర్నీ చేస్తున్నట్లు లేకపోతే కనుక పూర్తిగా ఆల్టర్డ్ స్టేట్ ఆఫ్ కాన్షియస్నెస్లోకి వెళ్తే కనుక ఆ స్టేట్లోకి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే దానికి సంబంధించిన ఈక్వలెంట్ ఎనర్జీ నా బయాలజీలో, నా ఎండోక్రైన్ సిస్టంలో, chemical factory body actually. So దానికి తగ్గట్లుగా సెల్లో యాక్టివిటీ జరుగుతూ, బ్రెయిన్లో కూడా న్యూరల్ యాక్టివిటీ జరుగుతూ, దానికి సంబంధించిన ఆలోచనలు పుట్టుకొచ్చేసి కారు కొనడానికి సంబంధించి సడన్గా అటు వెళ్తుంటే కనుక ఏదో షోరూమ్కి వెళ్ళాలని ఆలోచన పుట్టుకొస్తుంది, షోరూమ్కి వెళ్తాను, అక్కడ వాళ్ళతో మాట్లాడతాను, ఈఎంఐలు అన్నీ సెట్ అయిపోతాయి. ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది ఇది?
ఆలోచన.
బేసిస్ ఆఫ్ ఇమాజినేషన్ స్టార్ట్ అయింది. అంటే ఇదంతా జరుగుతుంది, కానీ ఎలా జరుగుతుంది? న్యాచురల్గా సహజ సిద్ధంగా జరగాలి. కానీ పీపుల్ ఏం చేస్తూ ఉంటారంటే లా ఆఫ్ అట్రాక్షన్ ఇలాంటి వాటిలో ఫస్ట్ కారు గురించి ఊహించమనగానే ఊహించుకుంటారు. ఊహించుకోవడం మొదలుపెట్టేసి ఇవాళ నుంచి ఊహించుకోవడం మొదలు పెట్టగానే మనకి మూడో రోజుకు నాలుగో రోజు వచ్చేసేయాలి. మనది ఏంటంటే ఫోర్స్ పెడతాం, ఒత్తిడి పెడతాం.
అవును.
యూనివర్స్ ఎప్పుడు ఒత్తిడి పెట్టడాన్ని ఇంకాస్త తీసుకెళ్ళి వెనక్కే డస్ట్బిన్లో పడేసినట్టు పడేసిద్ది మన కోరికని.
ఓకే.
అసలు ఎప్పుడు కూడా ఫోర్స్తో ఏది మేనిఫెస్ట్ కాదు. You have to surrender to the universe. యూనివర్సే చూసుకుంటుంది. అది ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు, అయినా కూడా మళ్ళీ సెల్ఫ్ డౌట్ లోపల నుంచి 3 రోజుల నుంచి చేస్తున్నాను అవుతుందా లేదా, ఈ డౌట్ ఉన్నా కూడా పోతుంది.
Okay.
Simply you should be in the alternate state of consciousness. Car, ఇల్లు, లేకపోతే మీరు అనుకుంటున్న దాన్ని ఆ స్టేట్లో ఉంటూ ఆ ఫీలింగ్లో ఆ ఎమోషన్లో ఉంటే కనుక మీ బాడీ నుంచి ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫ్రీక్వెన్సీ అనేది it emits into the your energy field. ఆ ఎనర్జీ ఫీల్డ్తో రెజినేట్ అయ్యే ఫ్రీక్వెన్సీస్తో సడన్గా వచ్చేసి ఎవరో మీకు మా కారు అమ్ముతున్నా, సెకండ్ హ్యాండ్ కార్ అమ్ముతున్నాం అని మీకు వచ్చి చెప్పొచ్చు. అంటే it connects with the relevant information people. అది ఆటోమేటిక్గా న్యాచురల్గా జరుగుతుంది.
ఓకే.
సో చాయిస్ అనేది ఫస్ట్ పిక్ చేసుకుంటే కనుక చాయిస్ పట్ల ఏం కావాలో క్లారిటీ ఉండాలి, ఇమాజినేషన్లోకి వెళ్ళాలి, ఒత్తిడి క్రియేట్ చేయొద్దు.
ఓకే.
The most powerful thing ఏంటంటే అసలు ఒత్తిడి క్రియేట్ చేయొద్దు. ఒత్తిడి అనేది న్యూటోనియన్ ఫిజిక్స్, క్వాంటమ్ ఫిజిక్స్ ప్రకారం అసలు ఎలాంటి ఓన్లీ ఎనర్జీ మాత్రమే చాలు మ్యాటర్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది ఒక రకంగా చెప్పాలంటే.
ఓకే.
సో నా హైయెస్ట్ ఎనర్జీలో నేను ఉంటే, కారు ఉందనే భావనలో ఉంటే కనుక ఆటోమేటిక్ కారు వస్తుంది. నువ్వు కారు రా రా అని చెప్పేసి ఎప్పుడు వస్తావు అని చెప్పేసి అని యూనివర్స్ మీద ఒత్తిడి పెట్టుకుంటే న్యూటన్ ఫిజిక్స్ ప్రకారం అవ్వదు.
అంటే ఒక విధంగా చెప్పాలంటే సార్, ఆస్ట్రాలజీ ప్రకారం విశ్వం మనకి ప్రతిదీ ఇస్తుంది, పంచభూతాలు మనకి సహకరిస్తాయి అని చెప్పేసి ఆ ఆస్ట్రాలజీ ఒక విధంగా చెప్తుంటే, ఇటు మీరు ఇంకొక విధంగా చెప్తున్నారు. సో ప్రజలు ఏది నమ్మాలంటారు?
ఆస్ట్రాలజీ ప్రకారం పంచభూతాలు ఇవ్వటం అంటే ఒకటండి, ఎవ్రీథింగ్ మీకు పాసిబుల్ అవుతుంది. కానీ ఆ పాసిబుల్ అయ్యేది ఎంతకాలం ప్రాక్టీస్ చేస్తున్నారు అన్న దాన్ని బేస్ చేసుకొని మీకు ఉంటుంది. ఇప్పుడు నేను పిఎం అవ్వాలి అని కోరుకుంటున్నాను.
ఓకే.
సో మీరు, నేను ఫస్ట్ మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, నేను పిఎం అవ్వబోతున్నానండి అని చెప్పేసి అన్నాను. ఫస్ట్ మీరు నవ్వుతారు, ఓ 10 మందితో చెబుతా, నవ్వుతారు. నా సంకల్పము, నేను పిఎం అవ్వాలని నా కోరిక అక్కడ ఉంటే నేను దాన్ని ఒక సంవత్సరం 2 సంవత్సరాల పాటు అలాగే అదే ఎనర్జీని మెయింటైన్ చేసుకుంటూ వెళ్ళిపోతే నేను పిఎం అయిపోయినట్లుగా ఇమాజిన్ చేసుకోవటము, అందుకు తగ్గ పనులు చేసుకుంటా, ఓన్లీ ఇమాజిన్ చేసుకుంటా కూర్చుంటే అవ్వదండి.
ఎస్. ఫుల్ఫిల్ చేసుకుంటారు. ఎస్. ఇమాజిన్ కాదు, అవును, శ్రమించాలి.
సో పనులు చేసుకుంటూ, సో నేను ఎమ్మెల్యేలు ఎంపీలు అందరితో కలుస్తూ రాజకీయ పార్టీలు తిరుగుతూ ఇలా చేసుకుంటూ వెళ్ళిపోతే అప్పుడు అది మేనిఫెస్ట్ అవుతుంది. అంటే అది జరగటానికి 5-10 సంవత్సరాలు పట్టవచ్చు.
ఓకే.
10 సంవత్సరాల పాటు ఒకటే కోరికను మెయింటైన్ చేస్తే కనుక జరుగుతుంది.
అంటే ఒక విధంగా ఇక్కడ సంకల్ప బలం అనేది కూడా సహాయం చేస్తుంది.
సంకల్ప బలం కావాలి. రెండోది ఏంటి, దానిని మెయింటైన్ చేయాలి ఎక్కువ కాలం పాటు.
ఓకే.
సో అప్పుడు పిఎంకి అయితే అదే ఒక 10 లక్షలు సంపాదించాలి అనుకున్నాను అనుకోండి, అది ఒక 10 రోజుల్లోనో నెల రోజుల్లోనో వస్తే రావచ్చు. అంటే దేన్ని కోరుకుంటున్నారో దాన్ని బేస్ చేసుకుని అంత టైం అనేది you have to invest.
Okay.
అంతే తప్పించేసి ఏది రాదు అంటానికి లేదు.
దట్టు ఆ ఆలోచన, కోరిక అనేది మనకి క్యాపబిలిటీ ఉందా లేదా అనేది కూడా ఒకటి అర్థమైపోతుంది మనకి.
ఉండాలి. క్యాపబిలిటీ అనేది ప్రతిదీ క్యాపబుల్లే, కానీ ఎంత టైం మీరు ఇన్వెస్ట్ చేయగలుగుతారు, అదే స్టేట్ ఆఫ్ కాన్షియస్నెస్లో మీరు ఎంతకాలం ఉండగలుగుతారు అన్న దాన్ని బట్టి అది మేనిఫెస్ట్ అవుతుంది.
ఓకే.
ఇంకొకటి, నా దృష్టిలో మనం నాకు ఇది కావాలి ఇది కావాలని కోరుకోవటం అనేది అన్నిటికంటే ఫూలిష్ థింగ్. సింప్లీ యూనివర్స్తో కనెక్ట్ అయితే యూనివర్స్ మనకేం కావాలో అదే ఇస్తుంది.
ఓకే. ఏది ఎప్పుడు ఎలా జరగాలో అలాగే జరుగుతుంది.
మీరు అలా కూడా కాదు, ఆ పద్ధతిలో కూడా కాదు. మీ దగ్గర వజ్రాలు, మణులు, మాణిక్యాలు ఇవన్నీ ఒక కుప్పలా పోస్తున్నాయి అనుకోండి, దాంట్లో ఏం చేసి నాకు ఈ ఒక్కటి చాలని చెప్పేసి అంటే అంతకంటే గొప్పది వచ్చే అవకాశం ఉంటే కనుక మొత్తం మిస్ చేసుకున్నట్లయింది.
ఓకే.
అంటే యూనివర్స్కే ఒక గొప్ప అవకాశం ఇవ్వడానికి అది ప్రయత్నిస్తూ ఉంది అనుకోండి, because of our vibrational pattern.
okay.
నేను ఎప్పుడు హ్యాపీగా ఉన్నాను, సంతోషంగా ఉన్నాను, అన్కండిషన్ అవుతూ ఉన్నాను, ఎక్కడైనా చాలా ప్రశాంతంగా ఉన్నాను.
ఓకే.
సో ఎంత హైయెస్ట్ ఎనర్జీ ప్యాటర్న్ను యూనివర్స్ ఏం చేసిద్ది, అదే హైయెస్ట్ ప్యాటర్న్తో ఏ రాజమౌళినో కనెక్ట్ చేసిద్ది, లేకపోతే ఏసీ పిఎం ఇక్కడికి వచ్చేసి nallamotu sridhar ఒక ఆయన ఉన్నాడు అది ఇది అని చెప్పేసి ఎవరిని ఎంక్వైరీ కూడా చేయొచ్చు. సో అలాంటి పాసిబిలిటీ ఉండేదాన్ని నేను ఏం చేస్తున్నాను, నా కాన్షియస్ చాయిస్తో నాకు నెక్స్ట్ ఒక 10 రోజుల్లో ఒక 10 లక్షలు ఉంటే చాలు అని చెప్పేసి నా కోరికలో ఇరుక్కుపోయాను.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఏం చేస్తుంది, యూనివర్సల్ ఇంటెలిజెన్స్ కంటే నా కోరిక డామినేట్ చేస్తుంది ఇక్కడ.
ఏమైంది? హైయెస్ట్ పాసిబిలిటీ అనేది మిస్ అవ్వటం జరిగింది.
ఓకే శ్రీధర్ గారు, చాలా విషయాలు ఈరోజు మనం మాట్లాడుకున్నాము. అండ్ ఒక విధంగా చెప్పాలంటే మాకు కూడా ఒక అవగాహన వచ్చింది, అండ్ మాతో పాటు మా ఆడియన్స్ కూడా వస్తుంది ఖచ్చితంగా. మరి నెక్స్ట్ టైం మరొక కాన్సెప్ట్ తీసుకొని మరొక కొన్ని విషయాల మీద బాగా చర్చించే ప్రయత్నం చేద్దాం. Thank you అండి.
తప్పకుండా. Thank you అండి.